మనకు ఆ దరిద్రం ఉండకూడదు. మన దేవుడు నిజం, ఆయన శక్తివంతుడు నిజం, ఆయన విశ్వనిర్మాణకుడు నిజం. తన యందు విశ్వాసం ఉంచేవారిని ఆయన సిగ్గుపరచడన్న మాట నిజం. ఎకరం అడిగా నీలేదు, ఎందుకు ఎకరం ఇలేదు? దేవుడికి పాపం కష్టమైపోయిందా? నేను అనుకోలా. ఇది ఇవ్వలేదు అంటే ఇంకా పెద్దదేదో రెడీ చేశాడ్రా. ఈ కార్యం జరగలేదు, ఓకే, ఇది జరగలేదంటే ఇంకా బలమైన కార్యం ఏదో చేయబోతున్నాడు ఆయన అనాలి, ఆయన అనాలి, అనాలి, అనాలి అను.
చేయబోతున్నాడు ఆయన అనాలి.
నీ ప్రయత్నం ఒకటి విఫలమైందంటే ఇంకా బలమైన కార్యం ఏదో నోరు తెరిచి అనండి. అయ్యో మిమ్మల్ని బాగు చేద్దామన్నా బాగుపడేటట్లేరు మీరు. నోరు తెరవండి మీరు, మీరు కూడా నోరు తెరిచి. ఈ కార్యం విఫలమైందంటే ఇంతకంటే బలీయమైన కార్యం ఏదో చేస్తాడంతే. నువ్వు ఎంత విశ్వాసాన్ని వ్యక్తపరుస్తావో నీ విశ్వాసపు నిధిని అంత నింపుతాడు ఆయన. నీ విశ్వాసానికి మించి చేయడు, నీ విశ్వాసానికి తక్కువ ఇంకా వీలైతే మించి చేస్తాడు. అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికముగా చేస్తాడు అని రాయించాడు. ఇప్పుడు ఇది నీ విశ్వాసం. నేను ఇంత ఆశిస్తున్నాను, ప్రభు గొప్పోడు కాబట్టి ఇంత ఇస్తాడు అని నువ్వు అనుకుంటావు అనుకో, నువ్వు అడిగిన దానికి నువ్వు ఊహించిన దానికి మించి చేస్తాడంట. నువ్వు ఐదు వందలు అవసరం కలిగి ఉన్నావు, లేకపోతే ఒక ఐదు వందలు కలిగి ఉన్నా, ఐదు వందలు అడిగావు దేవుణ్ణి, మరి ఐదు వందలు ఏంది ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడులే అనుకున్నావు. ఆయన రేంజ్కి మరి ఐదు వందలు ఏంది వెయ్యి రూపాయలు ఇస్తాడులే అనుకున్నావు. ఆయన యాభై వేలు ఇచ్చే టైపు. కానీ నీ అవసరత ఇది కాదు, ముందు అసలు ఆయన రేంజి. వినటానికి భలే బాగుందన్న, నిజంగా జరిగితే ఎంత బాగుంటుంది. మీకు దండం పెడతా, నిజంగానే జరిగిద్ది. ఆ దరిద్రపు అనుమానాలు రానియొద్దు, దరిద్రపు అనుమానాలు రానియొద్దు, అది సైతాన్ గారు తెస్తాడు. కొంతమంది ఎన్నన్నా చెప్పు, శూన్యంలో చూస్తాండ్రా, నేను చేయగలిగింది ఏముంది, చెప్పటమే నా పని. నా కార్యాలు, నా దేవుడు నా ఎడల చేసిన కార్యాలు కూడా మీ కళ్ళారా చూస్తూ ఉన్నారు. అందుకే చెబుతున్నా, అవిశ్వాసమును చూపించి దేవుడు అనుగ్రహించేవి పోగొట్టుకొని ఆయన ఆశ్చర్యపరచకండి. విశ్వాసము గలవారే దేవుని శక్తిని పొందుకోండి, శక్తిని పొందుకోండి. దేవుని కార్యాలు, బలమైన కార్యాలు స్వతంత్రించుకోండి. గొప్ప దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు ఎదురు చూడండి. గొప్ప వాటిని ఆశించండి, గొప్ప వాటిని అడగండి, గొప్ప వాటిని స్వతంత్రించుకోండి. ఆమేన్. ఇంకేం కావాలి?
ఇప్పుడు ఏం చెబుతున్నాను? అడ్డగించేది ఏది? ఎందుకని కొంతమంది కొద్దే ఆగిపోతారు, ఎందుకని పెద్ద అడుగులు వేయరు? నంబర్ వన్, అవిశ్వాసం. కొంతమంది ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే, ఆ రెండు అడుగులు పైపుకి ఏమొస్తాయిలేరా, ఎర్రంగుళం పైపు వస్తే చాలు, ఒరే నాయన ఇది మహానదిరా, ఆ ఎంత నదైనా మనకి ఆరంగుళం వస్తే చాలులే. సరే, నీ కర్మ నీకు వచ్చేది అంతే. ఒకడు మహానదిని మహానదిగాని గుర్తిస్తాడు, వేస్తాడు, వేస్తే దేవుడు కార్యం చేస్తాడు అంతే. పెద్ద పైపు వేస్తే పెద్ద. రెండవది ఎందుకు అడ్డగిస్తారంటే సోమరితనంతో. సోమరితనంతో. అబ్రహాంకి ఏం చెప్పాడు? నువ్వు లేచి ఈ దేశమును సంచరించమన్నాడు. ఆ ఏం సంచరించేది తండ్రి, పెద్ద వయసు వచ్చింది, ఇప్పటికే దగ్గర దగ్గరగా ఎనభై దాకా వచ్చింది, ఇంకేం తిరిగేది ఈ వయసులో అంటే, ఈ దేశమును సంచరించి దాని పొడవు వెడల్పును నువ్వు చూడుపో అన్నాడు. నువ్వు చూడు బైబిల్లో పదమూడు పదిహేడు చదువు, ఆది కాండం.
నీవు లేచి ఈ దేశము యొక్క పొడగు పొడవును పొడగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రహాముతో చెప్పెను.
అది అది ఆ మొక్కను అండర్లైన్ చేయండి అయ్యా, కాస్త అండర్లైన్ చేయండి అయ్యా, పెన్ను వాడండి అయ్యా, కాస్త పెన్ను తీసుకోమ్మా, బైబిల్ తీయమ్మా, పెన్ను తీసుకోమ్మా, పెన్ను పక్కన అడుక్కున్నాను అడుక్కోమ్మా, తీసుకొని కాస్త అండర్లైన్ చేయమ్మా. అది ఆ ఒక్క మొక్క మళ్ళీ చూడమ్మా, మళ్ళా మళ్ళా చూడమ్మా, ఇంటికి పోయి కూడా చూడమ్మా. ఏమ్మా సంచరించకపోతే ఈడా? సంచరించాలమ్మా, విశ్వాసాన్ని వ్యక్తపరచాలమ్మా, విశ్వాసాన్ని ప్రయోగించాలమ్మా, విశ్వాస సంబంధమైన అడుగులు పడాలమ్మా. అదమ్మా అయ్యలారా సేవకులారా, అది చదువు
అది పదిహేడు.
పదమూడు.
నీవు లేచి ఈ దేశము యొక్క పొడగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రహాముతో చెప్పెను.
మళ్ళీ నచ్చింది నాకు ఈ మాట.
అప్పుడు
ఏం ప్రభా సంచరించాల్సిన సంచరించాలా, నువ్వు తిరగమన్నాడు. తిరుగు నీ ఓపిక, ఈ దేశంలో దాని పొడవెడల్పులు తిరుగు నువ్వు అన్నాడు. నువ్వు తిరిగినంతవరకు నీకు ఇస్తా పోమ్మన్నాడు. తిరిగిన ఈ దేశము నీకు నీ సంతానానికి ఇస్తానన్నాడు. నీ బిడ్డలకు కూడా ఇస్తా పోమ్మన్నాడు. ఇప్పుడు ఇస్రాయేలీలు చూడండి, మొదటి శతాబ్దంలో పరారు పరారయ్యారు అక్కడి నుంచి. దగ్గర దగ్గర పద్దెనిమిది పంతొమ్మిది వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి ఆడే చేరారు చూడండి వాళ్ళు. ఇంకెటు పోలా, మళ్ళా నేరుగా వచ్చి మళ్ళీ అదే కనాన్లో అదే వాగ్దత్త భూమిలో వాళ్ళు ఎంటర్ అయ్యి ఇప్పుడు వాళ్ళు హడావుడి చేస్తున్నారు ఆడ.
అట్లుంటుంది ఆయన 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 వాగ్దానం. విశ్వాస వీరుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను ఎంచబడెను. ఒకవేళ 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 ప్రభువా నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చింది, నేను తిరగలేను అని అబ్రహాం సర్దుకున్నాడు అనుకో, ఏమయ్యేది మీరు చెప్పండి? ఆయన ఎంతవరకు ఉన్నాడు అంతవరకే ఉండేది, అంతే. సేవకులు సేవ చేసే సేవకులు కూడా అంతే, ఎంతవరకు హద్దు గీసుకొని అక్కడ ఆగిపోతారో అంతవరకే ఉంటుంది ఫలింపు. వెళ్ళు, నీ ఓపిక తిరుగు, ప్రకటించు, సంచరించు, ప్రార్థించు, దర్శించు. ఇదిగో విశ్వాసంతో నేను క్రియ చేస్తున్నా దేవా, ఇదిగో ఇక్కడ ఆత్మలను ప్రభావితం చేయమని అడిగాయి. ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థం కాదు. దైవ చిత్త ప్రకారం నువ్వు సేవ కొరకు పరిగెత్తుతున్నావు గనుక నీవు సంచరించిన ప్రదేశాలన్నీ ఇప్పుడేమీ కనపడకపోవచ్చు. ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఆ ఫలం ఏదో నీ కళ్ళకి కళ్ళారా చూస్తావు నువ్వు. ఎందుచేత అడ్డగిస్తారండి? నెంబర్ వన్ అవిశ్వాసం, నెంబర్ టూ సోమరితనం, అంతవరకేనా? నెంబర్ త్రీ అల్ప సంతోషం. ఇంతవరకు చాలే, ఇంకా చాలే, ఇంకెందుకులే, ఇంక చాలులే, అల్ప సంతోషం. అల్ప అల్పమైన వాటితో తృప్తి పడటం, అల్పమైన విషయాలతో రాజీ పడటం, దేవుని కొరకు శూరకార్యాలకు తలపడకపోవటం, అంతే. మూడవది అల్పమైన వాటితో తృప్తి చెందటం. మొట్టమొదటిది అవిశ్వాసం, రెండవది సోమరితనం, మూడవది అల్పమైన వాటితో తృప్తి పడటం. ఇంతేనా? ఇంకేమన్నా ఉందా? చానాళ్ల క్రితం చెప్పా ప్రిదారా, ఈ ఈ ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని ఒక విశ్వాసులే కాదు సేవకులు సహా గ్రహించాలి. ఇకపోతే ఇకపోతే ఏం పోతే, ఎవరు పోతే, ఈ మ్యాటర్ పక్కకు పోతే ఇంకొక ముక్క చెప్తా ఇందులో. నేను అడగండి, దేవుని కొరకు ఎదురు చూడండి, గొప్ప వాటిని ఆశించండి, నిరీక్షించండి, విశ్వసించండి, స్వతంత్రించుకోండి అని చెప్పా. చెప్పానా? ఏం అడగమన్నా, ఎందుకు అడగమన్నా, ఏం అడగాలో, ఎవరిని అడగాలో, ఎందుకు అడగాలో చాలాసార్లు మీకు చెప్పా. మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తా బైబిల్ వచనంలో నుంచి. మొట్టమొదటిది, మన శరీరానికి కావాల్సింది మనం అడుగుతాం, ఆత్మ సంబంధమైన వాటిని గురించి కూడా మనం అడుగుతాం, మన పర్సనల్.
ఓకేనా? రెండవది, ఎవరిని అడుగుతాం? దేవుణ్ణి అడుగుతాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూస్తే ఒక రహస్యం ఓపెన్ చేస్తున్నాడు చూడండి. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే,
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా
మీరు ఆశించుచున్నారు గాని నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేదురు గాని
మీకు దొరకటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకు ఏమీ దొరకదు. అదేందన్నా, దేవుణ్ణి అడగనందున ఏమీ దొరకదు అన్నారనేగా దేవుణ్ణి అడుగుతున్నాం. దేవుణ్ణి అడగకుండా ఎక్కడున్నాం, దేవుణ్ణి అడుగుతున్నాం అని మీరు అంటారు. ఎస్, అందరికీ తెలుసు దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడిగాం, అడిగితే పొందుకుంటామని. కానీ ఆ కింది వచనం చదువు.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు.
అది అది రెండు కారణాలు బట్టి దొరకట్ల. నంబర్ వన్, దేవుణ్ణి అడగకపోయినందున దొరకట్లా. కొంతమంది ఏమో దేవుణ్ణి అడగరు, దొరకదు వాళ్ళకి. కొంతమంది అడుగుతారు, అయినా దొరకదు. ఎందుకు అంటే మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకట్లేదు అన్నాడు. అంటే ఇప్పుడు దేవుని కొరకు గొప్పవాటిని ఆశించాలి, దేవుని కొరకు గొప్పవాటిని ఎదురు చూడాలి. శరీరానికి ఆరోగ్యం కావాలి ఎంతమందికి ఉందండి? రోగం వచ్చింది, నాకు స్వస్థత కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి తొందరగా, టైం అయిపోతుంది, ఇక్కడ నేను ముగించాలి, మళ్ళీ నాకు చాలా పనులు ఉన్నాయి. మరి చాలా పనులు ఉన్నాయి. నాకు రోగం తగ్గి స్వస్థత పొందాలా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. లైవ్లో ఉన్నోళ్ళు కూడా, జూమ్లో కనపడేవాళ్ళు కూడా, నా ప్రాబ్లం పోవాలా, రైట్, అప్పులు తీరాలా, చెప్పు చేతులు ఎత్తు, అప్పులు తీరాలా, రైట్, పిల్లలు తీరు, నాకు పిల్లలు కావాలా, ఓకేనా, రైట్. మీరు అడిగినవి దేవుడు యేసు నామములో మీకు అనుగ్రహించుగాక. అబ్బా ప్రశాంతంగా ఉంది కదా. <laughs> నా ప్రశ్న ఏంటంటే, రోగం తగ్గాలి రోగం తగ్గాలని అడుగుతున్నావు కదా, ఎందుకు తగ్గాలి అంటే అన్నయ్య రోగం రోగం తగ్గితే మనవడు మనవరాలు పెళ్ళిళ్ళు ఉన్నాయి అన్నయ్య, అవి చూడాల. నువ్వు చూడకపోతే వాళ్ళు పెళ్లి చేసుకోరా, నువ్వు చూడలేదు చూడకుండానే పోయావని వాళ్ళు ఏమన్నా ఆగుతారా? ఒకవేళ వాళ్ళు పెళ్లి చూసి చూపులు చూసుకునే టైంలో నువ్వు మంచాన పడితే ఈ ముసలిది గుట్టుకొని పోయిద్దేమో, నా పెళ్ళి ఆగిపోతే దిగులు వేసుకుంటాడు వాడు తప్పించి నువ్వు పెళ్ళి చూడాలని నిజంగా కోరుకుంటాడా?
కొంతమంది ప్రార్థన చేయ్యా, మనోరాలు పెళ్లి చూడకుండానే పోతానేమో దిగులుగా ఉంది, మనవడి పెళ్లి చూడకుండానే పోతానే దిగులుగా ఉంది. అంటే రోగం నుండి స్వస్థత కోరుతుంది. ఎందుకు కావాలి? ఎందుకు స్వస్థత? ఇలా ఇంకా స్వస్థత ఎందుకు? నాకు ఒక భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు బ్రదర్, నాకు స్వస్థత వస్తే లైన్లోకి వచ్చి వాళ్ళని మళ్ళీ బ్రతికించుకోవాలి నేను. ఇక ఏదైనా అడుగు, టోటల్గా దేవుడి కోసం తక్కువ, మన కోసం ఎక్కువ. అప్పులు తీరాలి, అప్పులు తీరితే ఫ్లాట్ కొనాలి, ఇల్లు కట్టాలి, మంచిగా పెద్ద స్క్రీన్ పెట్టుకోవాలి, తినుకుంటా చూసుకుంటా తాక్కుంటా దేవునికి స్తోత్రం. జాబ్ రావాలి. ఏం రావాలి? జాబ్ రావాలి, పెద్దది రావాలి, మంచిగా వివాహం చేసుకోవాలి. ఆ జాబ్ చేసుకుంటా మ్యారేజ్ చేసుకొని చేసుకున్న అమ్మాయితో రోజుకు ఒక వారానికి ఒక టూర్ వేసుకుంటా చట్టా పట్టాలు వేసుకొని ఎంజాయ్. తప్పులేదు కదన్నయ్య, మన దేవుని బిడ్డలం అన్నయ్య. అయ్యో ఎవరున్నారు నాయన తప్పని? పిల్లలు కావాలి, ఎందుకు? ఉద్యోగం కావాలి, ఎందుకు? ఆరోగ్యం కావాలి, ఎందుకు? అప్పులు తీరాలి, ఎందుకు? సమస్యలు పోవాలి, ఎందుకు? ఏమాశించి? చాలాసార్లు గతంలో చెప్పా, ఇప్పుడు రిఫరెన్స్ కూడా చూపించి చెప్తున్నా. నువ్వు ఏది అడిగినా అది నీ భోగాల కోసమై ఉంటుంది. అంతర్లీనంగా రహస్యంగా పిల్లలు కావాలి గొడ్రాలనే నెపం తప్పించుకోవటానికి, పిల్లలు కావాలి వృద్ధాప్యంలో ఆదరించబడటానికి, పిల్లలు కావాలి ఆస్తులు లోకులు పాలు కాకుండా నా పిల్లలకే దక్కడానికి, పిల్లలు కావాలి. సమాజంలో కొన్ని కార్యక్రమాలకు పోతే అవమానాలు ఎదురవుతున్నాయి, వాటిని తొలగించుకోవటానికి పిల్లలు కావాలి. కానీ అన్న ఏమడిగిందో తెలుసా? అంతకుముందు చాలా సంవత్సరాలు షిలోహులో ఉన్న మందిరంలో ప్రార్థన చేసింది. కానీ ఆ సంవత్సరం ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేసింది. ఇంతవరకు నేను గొడ్రాలు అనే నెపం తప్పించుకోవడానికి బిడ్డలు కావాలి అన్నాను. ఈరోజు నా కర్తవ్యాన్ని గుర్తెరిగి అడుగుతున్నాను, నాకు బిడ్డ నీవు, అది కూడా మగ బిడ్డ నీవు.
ఎందుకంటే వాడు పాలు విడవగానే తెచ్చి వాడిని ఇక్కడే వదిలిపెడతాను.
తెచ్చివాడిని ఇక్కడే వదిలిపెడతాను.
నీ మందిరంలో భవిష్యత్తులో దీపం వెలిగించే వాళ్ళు కరువు అవుతారు.
నీ మందిరంలో భవిష్యత్తులో దీపం వెలిగించే వాళ్ళు కరువు అవుతారు.
ఏలీ మందదృష్టి గలవాడయ్యాడు, వృద్ధుడైపోయాడు. కొడుకులు నంబర్ వన్ గాలోళ్ళు. ఎవరు గాలోళ్ళు? ఏలీ కొడుకులు, దైవజనుడి కొడుకులు నంబర్ వన్ గాలోళ్ళు. వాళ్ళ నాన్న పాస్టరు, వాళ్ళకేమో దేవుడు తెలీదు, నిష్ట దరిద్రులు. దేవుడి కంటే కూడా తమను తమ గర్వం గర్వం గర్వంతో నిండిపోయినట్టు వాళ్ళు. నిష్ట దరిద్రులు అనమాట. ఈయన ముసలాయన, ఈయన చచ్చిపోయేటట్టున్నాడు, వాళ్ళేమో గాలోళ్ళు, వాళ్ళు మధ్యలోనే పోయేటట్టున్నారు. మరి నా దేవుని మందిరంలో దీపం పెట్టేవాడెవడు? ఒకవేళ నువ్వు నాకు ఒక మగ బిడ్డనివ్వు, నీ మందిరంలో దీపం వెలిగించి నీ ప్రజలకు న్యాయాధిపతిగా, నీ ప్రజలకు నీ సాక్షిగా ఉండునట్లు వాడిని నీ సన్నిధినే వదిలేస్తా, సన్నిధినే వదిలేస్తా.
వాడిని నీ సన్నిధినే వదిలేస్తా.
అవసరమైతే అందుకోసం నా కడుపు తీపిని చంపుకుంటా. ఒక బాధ్యత నెరిగి, కర్తవ్యం ఎరిగి హన్నా ప్రార్థించింది. ఎందుకు కన్న ప్రేమను కోరింది? ఒకప్పుడు గొడ్రాల్లో నేను నెపం తప్పించుకోవడానికి, ఇప్పుడైతే దేవుని సన్నిధిని పరిచర్య చేయటానికి అడిగింది.